అంతర్జాలం మాటున అశ్లీలం ఉచ్చులో చిక్కుతున్నారు. మనల్ని ఎవరు చూస్తారులే అని హద్దు దాటుతున్నారు. చివరకు కటకటాల పాలవుతున్నారు. చైల్డ్ ఫోర్నోగ్రఫీ డౌన్లోడ్ చేసి ఫార్వర్డ్ చేస్తూ యువత పోలీసు నిఘాకు దొరికిపోతున్నారు. తెలిసి తెలియని వయసులో కేసుల్లో ఇరుక్కొని తల్లిదండ్రులకు మనోవేదనను మిగులుస్తున్నారు. ఉద్యోగ, ఉపాధి అవకాశాలు, విదేశాలకు వెళ్లేందుకు సైతం కష్టాలు పడుతున్నారు.
స్కూల్కెళ్లే పిల్లాడి నుంచి కాలేజీకి వెళ్లే యువకుడి వరకు సెల్ ఫోన్ ఇప్పుడో అవసరంగా మారింది. పిల్లల ఉన్నతి కోసం తల్లిదండ్రులు స్మార్ట్ ఫోన్, ల్యాప్టాప్ కొనిస్తున్నారు. కానీ యుక్త వయసు ప్రభావం, తమనెవరూ గమనించరనే ధీమాతో కొందరు పిల్లలు అశ్లీల వీడియోలు చూస్తూ తప్పటడుగులు వేస్తున్నారు. కొందరు అడుగు ముందుకేసి ఇంటర్నెట్లో చైల్డ్ ఫోర్నోగ్రఫీ కోసం వెతుకుతూ పోలీస్ నిఘాకు చిక్కుతున్నారు. దేశ విదేశాల్లో రహస్యంగా చిత్రీకరించి వెబ్సైట్లో ఉంచిన చైల్డ్ ఫోర్న్ వీడియోలను ఫార్వర్డ్ చేస్తూ కేసుల్లో ఇరుక్కుంటున్నారు. హైదరాబాద్కు చెందిన ప్రైవేట్ ఉద్యోగి చైల్డ్ ఫోర్నోగ్రఫీ వీడియోలు డౌన్లోడ్ చేశాడు. సాంకేతికంగా తనకున్న పట్టుతో ఏం చేసినా పసిగట్టలేరనే ధీమాతో సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసి అరెస్ట్ చేశాక తనకేం తెలియదంటూ వాదనకు దిగాడు. అతడు ఏ సమయంలో ఏం చూశాడనేది వివరాలతో సహా చెప్పగానే తప్పయిందంటూ క్షమాపణలు కోరాడు. కొన్ని రోజుల్లో పెళ్లిపీటలెక్కాల్సిన కుర్రాడు జైలు పాలయ్యాడు. విషయం తెలిసిన అత్తింటి వారు చీకొట్టారు. ఇలా అనేక మంది అశ్లీలానికి ఆకర్షితులై కటకటాల పాలవుతున్నారు. చిన్నపిల్లల అదృశ్యం, వారిపై జరిగే నేరాలను గుర్తించి తక్షణమే స్పందించేందుకు National Centre for Missing and Exploited Children portal పనిచేస్తుంది. ఇంటర్నెట్, సామాజిక మాధ్యమాల్లో చైల్డ్ ఫోర్నోగ్రఫీపై నిఘా ఉంచినప్పుడు చిన్నపిల్లల అశ్లీల వీడియోల క్రియేటింగ్, షేరింగ్, సర్క్యులేటింగ్ చైల్డ్ అబ్యూజ్ మెటీరియల్లకు పాల్పడేవారిని గుర్తిస్తుంది. దీంతో అంతర్జాలంలో వెతికిన వారి IP address, email, phone నంబర్ల వివరాలను ఆయా జిల్లాల సిఐడి అధికారులకు పంపిస్తారు. అక్కడి నుంచి సంబంధిత సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడతారు. హైదరాబాద్లో ఈ ఏడాది చైల్డ్ ఫోర్నోగ్రఫీ కేసుల్లో 6 నిందితులను అరెస్ట్ చేయగా 3 నెలల్లోనే 15 కేసులు నమోదయ్యాయి. వీరిలో యువకులే అధికంగా ఉన్నారు. ఇంటర్నెట్లో సేకరించిన, మిత్రులు పంపిన చైల్డ్ ఫోర్న్ వీడియోలను నిందితులు నకిలీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా సర్క్యులేట్ చేస్తున్నారు. తమ పేరు, వివరాలు గుర్తించలేరనే ఉద్దేశంతో టెలిగ్రామ్, స్నాప్చాట్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఒకరికొకరు చేరవేసుకుంటున్నట్లు పోలీసులు గుర్తించారు. అయితే ఐపీ అడ్రస్ తో అసలు నిందితులెవరనేది పోలీస్ నిఘా వర్గాలు గుర్తిస్తాయనేది అంచనా వేయలేకపోతున్నారు. కేసుల్లో చిక్కాక మన్నించమంటూ పోలీసులను వేడుకుంటున్నారు. విద్యార్థులు, విదేశాలకు వెళ్లేందుకు సిద్ధమైన ఉద్యోగారులు, పెళ్లీడు యువకులు చైల్డ్ ఫోర్నోగ్రఫీ కేసుల్లో ఇరుక్కుంటున్నారు. బిడ్డల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు కేసులు పెట్టొద్దంటూ పోలీసులకు క్షమాపణలు కోరుతున్నారు. దర్యాప్తులోని సాక్ష్యాల ఆధారంగా కొందరికి కౌన్సిలింగ్ ఇస్తుంటే మరికొందరిని అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నారు. పిల్లల చేతికి ఫోన్లు, డెస్క్టాప్లు ఇచ్చాక ఏం చూస్తున్నారనేది తల్లిదండ్రులు గమనించాలని పోలీసులు చెబుతున్నారు. నిషేధిత వెబ్సైట్లను బ్లాక్ చేయాలంటున్నారు. అంతర్జాలంలో ఏం వెతుకుతున్నారనేది తరచూ పరిశీలించాలని, వారిపై నిఘా ఉంచామని అనుమానం రాకుండా జాగ్రత్తగా నచ్చజెప్పాలంటున్నారు. అందుబాటులోకి వచ్చిన సాఫ్ట్వేర్ను ఉపయోగించి పిల్లలు వాడే మొబైల్ను కంట్రోల్ చేయవచ్చని సూచిస్తున్నారు.